Hi friends, welcome back to our channel Rihansivlogs. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా చాలా బాగున్నారు అనుకుంటున్నా. ఈరోజు వీడియో ఏంది అంటే, నాకైతే ఇంట్లో ఎండు కొబ్బరి అయితే ఉంది, వాటిని లడ్డు చేసుకుందాము అని అయితే ఉండే. నాకైతే స్వీట్స్ అంటే చాలా ఇష్టము. ఇంకా ఏ స్వీట్ అయితే ఏంది, మనం కొబ్బరితో చేసుకున్నా కూడా స్వీటే కదా, లడ్డు టైప్లో ఉంటుంది, తినచ్చు అని నేనైతే చేసిన. దానికి కావాల్సింది ఏం లేదు, కొబ్బరి తురుము కొబ్బరి తురుము పంచదార, నెయ్యి, యాలకులు ఒక త్రీ ఫోర్ అయితే సరిపోతుంది ఫ్లేవర్ కోసము. ఇంకా స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని నెయ్యి అయితే వేసుకోవాలి కొంచెము. ఆ నెయ్యి కొంచెం కరిగిన తర్వాతనైతే మనం తురుముకున్న కొబ్బరి పౌడర్ ఉంది కదా, అదైతే వేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని అయితే చాలా ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే హై ఫ్లేమ్ పెడితే కొంచెం మాడినట్టు అవుతుంది. అందుకోసమనే లో ఫ్లేమ్లో పెట్టుకొని అయితే మంచిగా ఫ్రై చేసుకోవాలి. మనం కలుపుతూనే ఉండాలి. ఎందుకు అంటే అది కొంచెం మాడినట్టు అవుతుంది అన్న కదా, మళ్ళీ మనం నెయ్యి వేసినాం కాబట్టి ఇంకా తొందరగా అది అయిపోతుంది. రవ్వ, ఈ కొబ్బరి లడ్డు చేస్తే కొబ్బరి ఇవైతే తొందరగా మాడుతాయి అన్నట్టు. అందుకోసమనే వాటిని కలుపుతూనే ఉండాలి. ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ కలిపిన తర్వాత అవి కొంచెం గోల్డెన్ కలర్కి వస్తాయి. ఇంత మంచిగా ఫ్రై అయిన తర్వాత నెయ్యిలో వేస్తున్నాం కదా మనం, స్మెల్ కూడా మంచిగా వస్తుంది. ఫైనల్గా గోల్డెన్ కలర్కి వచ్చిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకోవాలి. దీనికోసం మనం చక్కెర అయితే ఆనకం పట్టుకోవాలి కదా. నేనైతే టూ కప్స్ కోకోనట్ తురుము తీసుకున్నా కాబట్టి ఒక వన్ కప్పు షుగర్ తీసుకున్నా. స్వీట్ ఎవరు ఎక్కువ తింటే అంత షుగర్ యాడ్ చేసుకోవచ్చు. ఈ షుగర్ ప్లేస్లో బెల్లం యాడ్ చేసుకుంటే ఇంకా బెటర్, ఎందుకంటే బెల్లము హెల్త్కి చాలా మంచిది. నేను బెల్లం అవైలబుల్గా లేదు, అందుకోసమే షుగర్తో చేసిన. కొంచెం ఇంకా అట్లా వేసుకున్న తర్వాత మనము చేసుకునే పా ఆనకం అనేది ఎట్లా అంటే మొత్తం థిక్గా కాకుండా లైట్గా కాకుండా నార్మల్గా రావాలి. కొంచెం మరుగుతున్నప్పుడు ఇట్లా కలిపేసి అందులో యాలకులు వేసుకొని కొంచెం నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకుంటే ఏంటంటే ఇంకా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, మళ్ళీ ఎక్కువ రోజులు వస్తాయి లడ్డూలు కూడా. ఇంకా అట్లా మరుగుతుంటే మనం చెక్ చేసుకోవచ్చు, థిక్గా ఉందా లైట్గా ఉందా పా ఆనకం అనేది అని ఒకసారి చూసుకోవాలి. చూసుకుంటూ మనం కరెక్ట్గా సరిపోయేంత వచ్చిన తర్వాత లైట్గా రావాలి, మొత్తం లైట్ కాదు మొత్తం థిక్ కాదు, నార్మల్గా వచ్చిన తర్వాత మనము ఫ్రై చేసుకున్న కోకోనట్ పౌడర్ ఉంది కదా, దాన్ని అయితే అందులో యాడ్ చేసుకుంటూ కొంచెం కొంచెం వేసుకోవాలి. కొంచెం చల్లారాలి ఆనకం అనేది. ఇంకా అందులో వేసుకొని కలుపుకోవాలి. చల్లారిపోయిన తర్వాత కొంచెం గట్టిగా అవుతుంది, అందుకోసమే కొంచెం కొంచెం వేసుకొని తొందరగా మిక్స్ చేసుకున్న తర్వాత మనమైతే లడ్డు అయితే కట్టాలి. ఇట్లా లడ్డు అనేది మనము ఒకవేళ మనకు ఎక్కువ ఏమంటారు లూజ్ అయినా, ఆనకం అనేది లూజ్ అయినా కూడా కొంచెము కోకోనట్ పౌడర్ లేదా రవ్వను వేయించి కూడా ఇందులో యాడ్ చేస్తే టేస్ట్ అయితే బాగుంటుంది. నాకైతే ఇప్పుడు కరెక్ట్గా సరిపోయింది, అందుకోసమనే నేను ఇంకా అందులో ఏం యాడ్ చేయలేదు. ఇంకా ఇట్లా మనము లడ్డులాగా చేస్తే అయితే కరెక్ట్గా పర్ఫెక్ట్గా వచ్చింది. మీకు కూడా కనిపిస్తుంది ఆల్రెడీ చూస్తే.
టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చాలా హెల్త్కి అయితే చాలా మంచిది ఎండు కొబ్బరి అనేది. మీరు కూడా ట్రై చేయండి. Thanks for watching.